కృష్ణప్రసాద్ని ఎస్పీ సూర్య చితక బాధేస్తూ ఉంటాడు. ప్రాణాలు తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. చెర్రీ తన చేతులకున్న సంకెళ్ళని విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ తన వల్ల కాదు. కృష్ణప్రసాద్ని మాత్రం సూర్య చావబాతుకుతూ చివరి నిమిషంలో చంపేలా చేస్తూ ఉంటాడు సూర్య. అప్పుడే భూమి వచ్చి కృష్ణప్రసాద్ని సూర్య నుండి విడిపించి, ఏం చేస్తున్నారు సార్, కాపాడాల్సిన మీరే ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా, నీకు దీనికి సంబంధం లేదు భూమి, జరుగు అని నెట్టేస్తూ ఉంటాడు. ఎందుకు సంబంధం లేదు సార్, ఆయన మా మామయ్య, ఖచ్చితంగా నాకు సంబంధం ఉండి తీరుతుంది అని అంటుండగా, మా అన్నయ్యని చంపిన వీడికి కూడా సంబంధం ఉంది, వీణ్ణి చంపాలి అని అంటూ గొడ్డును బాదినట్టు బాదుతూ ఉంటాడు సూర్య. ఆపడానికి భూమి ట్రై చేస్తున్నా కూడా తన వల్ల కాదు. ఇక భూమిని నెట్టేస్తూ ఉండగా జాగ్రత్త భూమి అంటూ ఉంటాడు చెర్రీ. దూరంగా ఒక రాడ్ తీసి కృష్ణప్రసాద్ని కొట్టబోతూ ఉంటాడు ఎస్పీ సూర్య. అప్పుడే ఆ రాడ్ పట్టుకొని ఆపేస్తాడు గగన్. గగన్ చివరి నిమిషంలో వచ్చి కృష్ణప్రసాద్ని కాపాడేస్తాడు. ఏంట్రా నానంటే ప్రేమ లేదంటావు, బ్రతికినా చచ్చినా ఒకటే అంటావు, ఇప్పుడెందుకు కాపాడుతున్నావు అని అడుగుతూ ఉండగా, కాపాడడానికి బంధమే అవసరం లేదు, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుందన్న మనసుకి ఆలోచన వస్తే చాలు ఒంట్లో రక్తం వేడెక్కుతుంది, కాపాడాలి అనిపిస్తుంది అంతే అని అంటూ ఆ రాడు తీసి సూర్యాని కొట్టడం స్టార్ట్ చేస్తాడు గగన్. గగన్ సూర్యాల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. సూర్యాని చితకబాదేస్తూ ఉంటాడు గగన్. గగన్ని కూడా అంతే లెవెల్లో కొడుతూ ఉంటాడు సూర్య. బావా బావా అని అరుస్తూ ఉంటుంది భూమి ఆ దెబ్బలు భయపడి. ఇక సూర్యాని చావబాది సూర్య పైకి లేవకుండా కొట్టేసి, నువ్వు చెర్రీని విడిపించుకురా అని అంటూ కీస్ అందించి చెర్రీ రాగానే రాడుతో సూర్య తలని బాధబోతూ ఉంటాడు గగన్. వద్దు బావా, నిన్ను మామయ్యని కాపాడడానికి పిలిచామే తప్ప నువ్వు హత్య చేసి జైలుకు వెళ్ళడానికి కాదు అని భూమి ఆపేస్తుంది. దాంతో రాడ్ పక్కన పడేస్తాడు గగన్. చెర్రీని చూస్తూ, నేను నీకోసమే మీ నాన్నని కాపాడాను, నాన్న లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు చిన్నప్పుడే తెలుసు. నువ్వు నాన్న లేకుండా బాధపడడం మంచిది కాదు, నువ్వు ఆ బాధని తట్టుకోలేవనే మాత్రమే నేను మీ నాన్నని కాపాడానే తప్ప ఆ సూర్య అన్నట్టు వేరే దానికి కాదు, అందరూ అర్థం చేసుకుంటే సరి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇక నాన్న లాస్ట్ మూమెంట్లో అన్నయ్య వచ్చి కాపాడాడు కదా అని సంబరంగా అంటూ ఉండగా, భూమి ఆయన పరిస్థితి బాగాలేదు, నేను మళ్ళీ కలుస్తాను మామయ్య అంటూ వెళ్ళిపోతుంది. ఇక ఆయన నుండి మీ అన్నయ్య కాపాడారా, మీ అన్నయ్య అన్న మాటలు నా మనసుని నన్ను చంపేశాయి అని అంటూ ఉండగా, వద్దు నాన్న, అన్నయ్య ప్రేమతోనే కాపాడాడే తప్ప అలా కాదు, నువ్వు అన్నయ్యని అర్థం చేసుకోవాలి నాన్న పద అని అంటూ KPని తీసుకొని చెర్రీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక KP ఇంటి ముందు కార్ దిగగానే మీరా సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. గుమ్మం దగ్గర నుండి రాగానే గుమ్మం బయటే KPని ఆపేసి ఆగండి మీరు ఇక్కడే ఉండండి అని అంటూ అందరినీ కేకేసి పిలుస్తుంది. వదిన, అన్నయ్య, బిందు, అత్తయ్య, నక్షత్ర అంటూ అందరినీ అరుస్తూ ఉంటుంది మీరా. అందరినీ పిలిచి తను బయటికి వెళ్ళి కృష్ణప్రసాద్ని కల్లారా చూసుకొని కృష్ణప్రసాద్ అణువణువు తడుముతూ గుండెలపై వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది మీరా. కృష్ణప్రసాద్ కూడా ప్రేమగా తల నిమురుతూ ఉంటాడు. ఇక గుమ్మం ముందుకు తీసుకొచ్చి ఆగండి ఇక్కడే ఉండండి అని అంటూ అత్తయ్య మీరు దిష్టి తీయండి అనగానే ఆ పెద్దావిడ దిష్టి తీస్తుంది. ఆ తర్వాత నక్షత్రాన్ని కేకేసి వెళ్ళు దిష్టి తీయడానికి అన్నీ తీసుకురా అని అంటూ హారతి పళ్ళాన్ని అపూర్వాన్ని పిలుస్తూ అందిస్తూ నువ్వు దిష్టి తీ అని అంటూ ఉండగా పర్లేదు మీరా నువ్వు తీసేయ్ అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు నువ్వే తీయాలి అంటూ ఉండగా గోరెంటాకుని వెళ్ళమంటూ ఉంటుంది అపూర్వ. లేదు వదిన నువ్వే రావాలి, నువ్వే దిష్టి తీయాలి అనడంతో మా ఆయనకి మంచి జరగాలి నువ్వే తీయాలి అని పదే పదే అంటూ ఉంటుంది మీరా. ఏది తీయడమనోనా నువ్వు ఎక్స్పర్ట్వి కదా వెళ్ళు అపూర్వ అని అంటుంటుంది గోరెంటాకు. వెళ్ళి హారతిచ్చి దిష్టిబొట్టు పెడుతుంది అపూర్వ. కోపంగా చూస్తూ ఉంటాడు KP అపూర్వాన్ని, శరత్చంద్రాని. ఆ తర్వాత ఈ దిష్టి నాది అంటూ గుమ్మడికాయతో దిష్టి తీసి బయట పగలకొట్టి కృష్ణప్రసాద్ని లోపలికి తీసుకెళ్తుంది మీరా. వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది మీరా. ఇప్పుడు ఏమైందమ్మా, నాన్న బాగానే వచ్చారు కదా ఊరుకో అని అంటూ ఉండగా మనందరం ఉండగా మీ నాన్నకి కొండ మీద నుండి దూకి చావాల్సిన పరిస్థితి అవసరం ఏంట్రా నాన్న అని అంటూ ఉండగా నేను అటువంటి పనెందుకు చేస్తాను, నాకంత అవసరం ఏముంది అని అనేస్తాడు KP. దాంతో అందరూ షాక్ అవుతారు. మరి ఎలా పడిపోయారండి అని అంటూ ఉండగా గుండెల్లో బుల్లెట్ దిగితే తట్టుకోలేక అదుపు తప్పి పడిపోయా అని అంటూ ఉంటాడు KP. దాంతో అందరూ షాక్ అవుతారు. మీ గుండెల్లో బుల్లెట్ దించిందెవరు అని అంటూ ఉండగా ఏంటి బావగారు మీరేం చెప్పలేదా అని అంటూ ఉండగా షాకింగ్గా తలదించుకుంటాడు శరత్చంద్ర. ఏంటి అపూర్వ గారు మీరైనా చెప్పలేదా అని KP అడుగుతూ ఉండగా నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మా అన్నయ్య వదినలని అడుగుతున్నారేంటి అని మీరా అడుగుతూ ఉంటుంది KPని. ఎందుకంటే నన్ను షూట్ చేసింది మీ అన్నయ్యే అని నిజం బయట పెట్టేస్తాడు KP. దాంతో మీరా, శరత్చంద్ర, అపూర్వ, చెర్రీ, బిందు, నక్షత్ర, ఆ పెద్దావిడ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మీరా వాళ్ళ అన్నయ్యని క్షమిస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.